రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం ద్వారా రాష్ట్రం ప్రగతి సాధిస్తుందని ఆంధ్రప్రదేశ్ శిష్టకరణ welfare and development corporation chairperson Anusha Patnaik అన్నారు. గురువారం శ్రీకాకుళంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్లుగా భావించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జనరంజక పాలన అందించారని అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్, తమ్మినేని సీతారాం, రెడ్డి శాంతి, సిదిరి అప్పలరాజు అందరినీ మనం పూర్తి మద్దతు ఇస్తూ శిష్టకరణ సామాజిక వర్గం తోడుగా ఉంటూ ఓటు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కార్పొరేషన్ డైరెక్టర్లు వడ్రంగి అరుణకుమారి, సదాశివం కృష్ణ, ఊరిటి అప్పారావు, రాష్ట్ర శిష్టకరణ అధ్యక్షులు ఎస్ఎన్కే మెహంతి, అఖిల భారత శిష్టకరణ అధ్యక్షులు బెనర్జీ, పార్టీ నాయకులు శివం, జ్యోతి, దిగ్గువలస శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గారు, అలాగే సీతారాం గారు, మిగిలిన పెద్దలందరూ, మన తర్వాత మన ఎంపీ క్యాండిడేట్ గౌరవనీయులు పెద్దలు పేరాడ తిలక్ గారు, అందరికి మిగిలిన కాన్స్టిట్యుయెన్సీస్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థించిన అభ్యర్థులందరికీ మన బీసీ కులాలు లేదు అని అంటే ముఖ్యంగా ఈరోజు నేను ఉత్తరాంధ్ర జిల్లాలలో ఒక బీసీ మహిళగా, ఒక శిష్టకరణ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక మహిళగా ఈరోజు కొన్ని విషయాలు మన కమ్యూనిటీకి, అలాగే ఇక్కడుండే బీసీ వర్గాలకి, ఇక్కడుండే వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు అయిన వారికి, కాబోతున్న వారికి అందరికీ ఒక రెండు విషయాలు షేర్ చేసుకోవడానికి ఈరోజు మీ అందరి ముందుకే వచ్చాను. ముఖ్యంగా రాష్ట్రం అంతటా పర్యటించి చూసాం మనం. ఇప్పుడు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారు పలుమార్లు శ్రీకాకుళం ఆ రోజు 2014లో ఓడిపోయినప్పటికీ మళ్ళీ 2019లో అత్యధిక మెజారిటీతో మళ్ళీ శ్రీకాకుళం నుంచి కూడా మంచి అత్యధిక మెజారిటీలో గెలిచి ఇక్కడ కూడా మంత్రుల నుంచి తర్వాత ఎప్పటి నుంచో ఉన్న ఉద్దాన సమస్యను తీర్చి ఇక్కడ శ్రీకాకుళం ప్రజలకు, ఇక్కడ శ్రీకాకుళం నాయకులకు, ఇక్కడ శ్రీకాకుళంలో ఉండే ప్రతి పార్టీ కార్యకర్తకు, అలాగే ప్రతి వైఎస్ఆర్ గారి అభిమానిని అందరినీ ఆదుకునే విధంగా ఈరోజు సంక్షేమ పథకాలు అవనివ్వండి, లేదంటే ఇక్కడున్న దీర్ఘకాలిక సమస్యలు ఉద్దానం వంటివి అవనివ్వండి, ప్రతి దాన్ని అడ్రస్ చేస్తూ మన గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఇప్పటి వరకు ఒక సంక్షేమ పరిపాలన అందించారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఇప్పటి వరకు మనకు అందిన సంక్షేమ పథకాలు అవనివ్వండి, లేదు అని అంటే జరుగుతున్న అభివృద్ధి అని అంటే ఇండస్ట్రీస్ అనే కాదు, ఇప్పుడు అవి కూడా వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ మనం చూస్తున్నాం విశాఖ వాటిల్లో కూడా మల్టిపుల్ హబ్స్ కూడా ఇక అతి త్వరలోనే మళ్ళీ మన పార్టీ వస్తే గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే కూడా, సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాక కూడా మంచి IT hubs ఇక్కడ కూడా డెవలప్ అయ్యే ప్రకటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అన్నీ జరుగుతాయి మంచి. కానీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలలో వెనుకబడిన జిల్లాలలో, కానీ ఆఫ్టర్ our government తర్వాత మన నాయకుల ఆధ్వర్యంలో చాలా ఇంప్రూవ్ అయింది. ఈ శ్రీకాకుళం, మన శ్రీకాకుళం జిల్లాని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఇక్కడ అభ్యర్థించిన ప్రతి ఒక్క నాయకులను, అలాగే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. తర్వాత ఈరోజు శిష్టకరణ సామాజిక వర్గానికి అంటే పట్నాయక్స్ కమ్యూనిటీకి కార్పొరేషన్ చైర్పర్సన్గా ఈరోజు మహిళా కోటాలో మాకు ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి 5 డైరెక్టర్స్కి ఇచ్చారు మాకు. వారందరూ కూడా నరసన్నపేట, ఎచ్చర్ల, అలాగే రాజామ, ఆమదాల వలస, మరొకటి టెక్కలి. ఈ 5 నియోజకవర్గాల్లో కాకుండా మిగిలిన నియోజకవర్గాల్లో కూడా మన డైరెక్టర్స్, మన అసోసియేషన్, అలాగే కార్పొరేషన్ చైర్పర్సన్గా మేము చాలా ఉధృతంగా ప్రచారం చేస్తున్నాం. ఎందుకంటే మా కమ్యూనిటీకి ఈరోజు ఈ స్థాయి 2009లో గౌరవనీయులు ముఖ్యమంత్రి వారి, గౌరవనీయులు దివంగత నేత అప్పటి ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ గారు బీసీ ప్రసాదిస్తే వారి తనయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారు గౌరవనీయులు కరెంట్ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈరోజు మాకు ఒక కార్పొరేషన్ ఇచ్చి, మహా అయితే ఒక కార్పొరేటర్ లేదంటే వాటి స్థాయిలో ఉండే మమ్మల్ని ఈరోజు రాష్ట్ర స్థాయి నాయకులుగా నిల్చోబెట్టిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారిది. దీనికి ఎంతన్నా శిష్టకరణ సామాజిక వర్గానికి సంబంధించి మీరందరూ ఏ ఏ పార్టీలో ఉండనివ్వండి బ్రదర్, కానీ ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. ముందు నుంచి మన కమ్యూనిటీని ఆదరిస్తుంది, చూస్తుంది, మనకి అండదండగా ఉన్నది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ధర్మాన ప్రసాదరావు గారు, కృష్ణదాస్ గారు, మిగిలిన నాయకులు, వారి కుటుంబాలు. దీన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించి రేపొద్దున మనకి ఉనికి ఉండాలన్నా, మన పిల్లలు బాగుపడాలన్నా, మనకు అందుబాటులో ఉండే నాయకులు, మనందరిలో కలిసిపోయే నాయకులు, మనందరి కుటుంబ సభ్యుల్లో ఉండే నాయకుల్ని మాత్రమే మనం ఎన్నుకుంటే మన భావితరాలకు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మన శ్రీకాకుళం జిల్లాకి ఇక్కడ మన నాయకులు ఉన్నారు. రేపు పొద్దున్న ఏదున్నా మేమందరూ ఇక్కడ మన నాయకులు, మన కమ్యూనిటీ అసోసియేషన్, సంఘాలు, డైరెక్టర్లు ఇంతమంది వీళ్ళందరూ ఈరోజు డైరెక్టర్స్గా ఉన్నారంటే వారు ఎప్పటి నుంచో సమాజానికి, పార్టీకి కష్టపడితే ఈరోజు పార్టీ గుర్తించి ప్రతి ఒక్కరిని పిలిచి మరీ అవకాశం ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు. రేపు పొద్దున్న ఈ అవకాశం మా అందరితో పాటు మీ అందరిలో కూడా ఒకరికి వస్తుంది. ఒక బీసీ మహిళగా, ఒక శిష్టకరణ సామాజిక మహిళగా, లేదు అని అంటే ఒక ఉత్తరాంధ్ర జిల్లా మహిళగా చెప్తా ఉన్నా, మన ఉత్తరాంధ్ర బాగుపడాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారు గౌరవనీయులు పెద్దలు మళ్ళీ సీఎంగా మన జూన్ 4న తర్వాత మనకి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తేనే ఉత్తరాంధ్ర అనేది బాగుపడుతుంది. విశాఖపట్నంలో బాగుపడితే ఈ చుట్టుపక్కల ఇప్పుడు మనం చూసాం, హైదరాబాద్ బాగుపడితే సికింద్రాబాద్, అవి మొత్తం ట్విన్ సిటీస్లో చాలా బ్రహ్మాండంగా డెవలప్ అయింది. 3 జిల్లాలు కలిపి డెవలప్ అయ్యి శ్రీకాకుళం కూడా నెంబర్ 1 హబ్గా ఉంటుంది. దాన్ని మీరందరూ దృష్టిలో ఉంచుకొని దయచేసి ఈరోజు ప్రత్యేక పూజలు కూడా మేము నిర్వహించడం జరిగింది సూర్యనారాయణ స్వామి టెంపుల్లో. దయచేసి మీరందరూ మన అభ్యర్థుల్ని శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించి మన ధర్మాన ప్రసాదరావు గారికి కూడా పెద్దలు గౌరవనీయులు మనందరూ అమూల్యమైన ఓటు వేసి, ఎందుకంటే ఆ రోజు బీసీ ఇష్యూలో కూడా వారు ఎంతో సపోర్ట్ చేశారు. దీనికి కృతజ్ఞతగా ఈరోజు వచ్చి మేమందరూ ఇక్కడ సార్కి క్యాంపెయినింగ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని తప్పక శిష్టకరణాలు, ముఖ్యంగా శిష్టకరణాలు ఎక్కడ మీరు మనసులో మనందరికీ కృతజ్ఞత ఉందనే కమ్యూనిటీ మనది, దాన్ని నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. అందరూ తప్పకుండా మన పార్టీకి చేయండి. మన పార్టీ గుర్తు ఫ్యాన్. తప్పక మన నాయకుల్ని గెలిపించండి. మన జగన్మోహన్ రెడ్డి అనే సీఎంగా చూడాలి అంటే మనందరూ కూడా ఒక ఉడత భక్తిగా మన భక్తిని చూపించే సమయం వచ్చింది. చేయాల్సిందిగా కోరుతూ మరొకసారి మన గుర్తు ఫ్యాన్, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారే మన సీఎం గారు ప్రతి ఒక్కరు గమనించాల్సిందిగా కోరుతున్నాను. Thank you. జై జగన్. జై జగన్. ఏదైనా చెప్పాల్సింది?
ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా శిష్టకరణ బంధువులకి మరియు మరి శిష్టకరణలే కాదు, ఇక్కడ ఉన్నటువంటి స్నేహితులు, పార్టీ శ్రేణులు, పార్టీ అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు అరసవల్లి రావడం, స్వామివారిని మేమంతా కూడా కార్పొరేషన్ చైర్పర్సన్స్తో సహా, డైరెక్టర్తో సహా, ఆల్ ఇండియా అధ్యక్షుల దగ్గర నుంచి కమిటీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి ఈరోజు స్వామివారిని మొక్కుకున్నాం. స్వామి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాలని, వారి నాయకత్వంలో ధర్మాన కృష్ణదాస్ గారు, ధర్మాన ప్రసాదరావు గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా పూర్తిగా అత్యధిక మెజార్టీతో గెలవాలని కోరుకున్నాం. దీనికి కారణం ఒకే ఒకటి, 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు చేసిన పాలనలో మేము ప్రతిసారి కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చిన ప్రతిసారి కూడా, అయ్యా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మా కమ్యూనిటీని ఎవరు చదువుకుంటున్నాం, మాకు ఉద్యోగాలు లేవు, చదువుకుంటున్నాం, రోడ్ల మీద తిరుగుతున్నాం తప్పితే శిష్టకరణ సామాజిక వర్గం చాలా చిన్నది శ్రీకాకుళానికి, అలాగే విజయనగరం, విశాఖపట్నం తప్పితే మేము ఇంకెక్కడ లేవు. ఉన్నవాళ్ళు కూడా అందరికీ ఇంకొక మాకు ఉద్యోగం లేదు, మాకు ఒక వ్యాపారం లేదు, కాబట్టి మీరు దయచేసి అలా ఓబీసీలో దేంట్లో మాకు చేర్పించి మమ్మల్ని బీసీ చేయమని చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ ఏ రోజు కూడా అతను మమ్మల్ని పట్టించుకోలేదు. రిప్రజెంటేషన్ తీసుకునేవారు, హైదరాబాద్ ఎలాగుందే ఎక్కడో చెత్తబుట్టలో పడేసే జరుగుతుండేది. మరి ఈ పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని గమనించి మా పరిస్థితులను అవగాహన చేసుకుని బీసీడీ అనేది ఒక స్థానం కల్పించారు. ఈరోజు మా పిల్లలు, మా కుటుంబాలు మూడు పూట్ల తింటున్నాయంటే, శుభ్రంగా సురక్షితంగా ఉన్నారంటే అది శ్రీ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పుణ్యం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 139 బీసీ కులాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చంద్రబాబు నాయుడు గారికి తెలియని పరిస్థితుల్లో అతను 139 కులాల్ని వెలికి తీసి, ఆ వెలికి తీసిన పదంలో ఈ అందరినీ సాగ్రిగేట్ చేసి 56 కులాల కింద మార్చి దాంట్లో శిష్టకరణ కులం కూడా ఒక కార్పొరేషన్ ఇచ్చి 12 మంది డైరెక్టర్లు ఇచ్చి మాకు ఒక ఖ్యాతిని, మాకు ఒక మార్గాన్ని, మాకు రాజకీయ ప్రవేశాన్ని అన్ని రంగాల్లో కూడా మీరు కూడా వెనకబడి ఉన్నారు. అదే కాదండి, ఏ కమ్యూనిటీ తీసుకున్నా కూడా రాజకీయంగా ఈరోజు స్థానం ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు కార్పొరేటర్గాను, చైర్మన్గాను, డైరెక్టర్లుగాను, ఇంకొకటో ఇంకొకటో వచ్చి ఈరోజు వచ్చిందంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు అనగా తొక్కబడినటువంటి కులాలను కూడా రాజకీయ ప్రస్తావం కల్పించినటువంటి మహా వ్యక్తి. ఇదే కాదు, స్త్రీలను చూడండి, లేకపోతే స్త్రీలకు ఎంతో గౌరవం ఇచ్చినారు. 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు దాటితే వాళ్ళు ఎక్కడ పోతారని చెప్పి వాళ్ళకి కొంత అమౌంట్స్ గ్రాంట్ చేసినారు. అలాగే ఇదే కాదు, స్కూళ్ళు చూడండి, మన పిల్లలు మా పిల్లలు నిజంగా చెప్తున్నాం, మా పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదా? మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదా? ఎందుకు చదువుకోకూడదు? అది చదివితే కోర్టుకు వెళ్ళాలి, ఆర్డర్ తేడా, అది కరెక్ట్ కాదు. ఒక ఇల్లు ఇస్తున్నారు, 1 లక్ష మందికి ఇల్లు ఇస్తున్నారు, ఇల్లు పేదవాళ్ళకి ఇస్తున్నారు, అది ఎంత సాగ్రిగేట్ చేస్తారు, ఎవరికి ఇల్లు లేదో వాళ్ళకి ఇస్తారు, ఎవరికి చాలా దీన పరిస్థితుల్లో వాళ్ళకి ఇస్తారు, అది కూడా ఆపించడానికి కోర్టుకు వెళ్ళారు. ప్రతి సమస్యని కూడా, ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా అడ్డుకున్నటువంటి పెద్ద జిత్తులు మారి మన చంద్రబాబు నాయుడు గారు, దానికి మన పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. అలాగే వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి, జగన్మోహన్ గారిని సాధించడానికి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీలో ఆంధ్రప్రదేశ్లో 175 సీట్లు గెలిపించేటట్టు మేము అందరూ కూడా ప్రయత్నం చేయాలి. పర్టికులర్గా శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, అన్ని నియోజకవర్గాల ప్రజలకి నా విన్నపం ఒకటే ఒకటి, ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. యువతల చంద్రబాబు నాయుడు గారిని మోడీ గారు ఏం చెప్పారండి? 5 సంవత్సరాలు చాలు స్పెషల్ స్టేటస్ అన్నారు. ఈరోజు స్పెషల్ స్టేటస్ ఎత్తితే అతను మాట్లాడట్లేదు. ఇదే కాదు, ప్రతి విషయంలో చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ స్టేటస్కి ఏముంది, స్పెషల్గా ఇంకోటి ఇస్తున్నారు కదా, స్పెషల్గా ఇంకోటి ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు? నీకు ఇస్తున్నారు, నీ కొడుక్కి ఇస్తున్నారు. కానీ ప్రజలకు ఏమి ఇచ్చారు? ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇచ్చారు? విడిపోయి అసలు రూపాయి లేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉంటే మోడీ గారు పట్టించుకోలేదు, చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు, పవన్ కళ్యాణ్ గారు వదిలేండి, అతనికి రాజకీయ నాలెడ్జ్ లేదు, అతని గురించి మనం మాట్లాడే దానికి సంబంధం అసలు లేదు. అందుకు వీళ్ళందరినీ కూడా ఈరోజు కూటమిగా చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కక్ష కట్టి సాధించాలి, ఓడించాలని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చిత్తు చిత్తుగా ఓడుతారు. మన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది, 175కి 175 సీట్లు గెలుస్తామని చెప్పి శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి అందరికీ కూడా మనవి చేస్తూ గెలిపించమని కోరుకుంటూ శిష్టకరణ సామాజిక వర్గం నుంచి నేను ప్రార్థిస్తున్నాను, కోరుతున్నాను. Thank you very much.